దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ వీడియో వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరులరా, దేవుడు నామము ఎంతో గొప్పది, ఎంతో బలమైనది. దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. ఆయన గొప్ప కార్యములు జరిగించి దేవుడు జరిగిస్తూ ఉన్నారు. అనేక కార్యాలు జీవితాల్లో, అనేక జీవితాల్లో చేస్తూ ఉన్నారు. నా ప్రియ సహోదరి, నా ప్రియ సహోదరుడా, మీరు వినబోయే ఈ సాక్ష్యము ఒక సహోదరుడిది. ఒక సహోదరుడు ఎంతో బాధలో, వేదనలో, ఎన్నో అవమానాలు గుండా వెళ్తూ ఉన్నప్పుడు ఎవరి ద్వారానో తెలుసుకుని కాల్ చేయడం, ఈ ministry ని సంప్రదించడం జరిగింది. ఆశ్చర్యం ఏమిటంటే, మాట్లాడిన తర్వాత దేవుడు బయలుపరిచిన ప్రవచనాన్ని, వాగ్దానాన్ని పట్టుకున్నాడు. దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని పట్టుకున్నాడు. అప్పుల్లో, ఉద్యోగం లేకుండా బాధల్లో ఉన్న ఆ సహోదరుడు దేవుడు బయలుపరిచిన మాట రీతిగా, దేవుడిచ్చిన వాగ్దానం రీతిగా నెల తిరగకుండా 2 ఉద్యోగాలు, బైక్ని, వాహనాన్ని దేవుడిచ్చినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి. దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు. నువ్వు నమ్మితే దేవుని కార్యాన్ని జీవితంలో చూస్తావు, దేవుని మహిమను నువ్వు చూస్తావు. ఈ సాక్ష్యాన్ని పూర్తిగా వినండి, అనేక మందికి షేర్ చేయండి. మీరు కూడా దేవుని కార్యాలు పొందుకోండి. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
వందనములు చెల్లించుకున్నానండి. ఈ సాక్ష్యం వినబోతున్న ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతా వందనములు చెల్లించుకున్నాను. మరి నా సాక్ష్యం ఏమిటనగా, నేను ఎటు తోచని స్థితిలో, ఎటు ప్రయాణం ఎటు వెళ్ళాలో తెలియని అయోమయ పరిస్థితుల్లో శ్రమల గుండా వెళుతున్నప్పుడు, మరి ఒక పక్కన ఆర్థికమైన ఇబ్బందులు, ఒక పక్కన సరైన ఉద్యోగం లేకపోవడం, నిందలు, అవమానాలు, బాధలతో వెళుతున్న మార్గంలో మరి నేను ఫాస్టింగ్ ఉంటూ మరి అన్నకే ఫోన్ చేశాను. ఉపవాసం ఉంటూ ప్రార్థన చేసుకుంటూ, కానీ ఫస్ట్ టైం ఫోన్ కలవలేదు. మరి దేవుని కృపను బట్టి రెండోసారి ఫోన్ చేయగానే అన్న ఫోన్ లిఫ్ట్ చేశారు. అందుని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావం నా యేసుకే చెల్లినండి. రెండో విధంగా ఫోన్ చేసినప్పుడు అన్న మాట్లాడిన తర్వాత ఉపవాసం ఉన్నారని అడిగి వీడియో కాల్ చేయమన్నారు. వీడియో కాల్ చేసినప్పుడు అన్న ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తుండగా మరి ప్రార్థన చేసినప్పుడు ఒకటే మాట అన్నారు, అన్న మీరు జాబ్ కోసం చూస్తున్నారు కదమ్మా అని అడిగారు. అవునన్న, ఎగ్జాక్ట్లీ అని అన్నాను. మరి దేవుడు అన్నలో ఉండి నేను పడుతున్న బాధలు కష్టాలన్నీ నేను చెప్పకుండానే అన్న నోట్లోంచి దేవుడు పలికించాడండి. అందరిని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభువులు దేవునికి చెల్లించుకుంటున్నానండి. అదేవిధంగా అన్న మీకు మీ ఇంట్లో కానీ మీకు ఎవరికైనా ఏమన్నా చాలా అక్షరంతో సంబంధం ఉందా అని అడిగారండి. నేను ఆలోచించుకుని ఏమీ లేదని చెప్పానండి. అన్నప్పుడు అన్న మళ్ళీ ప్రార్థన చేసి ప్రార్థన చేసినప్పుడు అన్న మీకు దేవుడు ఆఫర్ లెటర్స్ ఇస్తారన్న, మీరే చూస్ చేసుకుంటారు ఏ జాబ్ కావాలని అని అన్నారన్న అన్నారు. కానీ దేవుడు అత్యద్భుతంగా నాకు దేవుడు అన్న స్పష్టంగా చెప్పినట్టు విధంగా అదే విధంగా నేను ఇప్పుడు ఆఫర్ లెటర్స్ చూస్ చేసుకుంటున్నానండి. అందరిని బట్టి దేవునికే వందనాలు చెల్లించుకుంటున్నానండి. అది మీరు రెండో విధంగా మీకు బైక్ లేదు కదా అని అడిగారండి. బైక్ లేదని చెప్పానండి. మీకు బైకే కాదు, బైక్తో పాటు కూడా కారు కొంటారని అన్నారండి. మరి అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా ఈ దినాన్న దేవుడు నాకు ఒక నూతనమైన వాహనాన్ని ఇచ్చి దేవుడు ఆశీర్వదించాడండి. మరి మాట ఇచ్చినవాడు నమ్మదగినవాడు, జీవము గలవాడు, మాట తప్పనివాడనండి. ఎందుకంటే అన్నలో ఉండి ఆ జీవము గల యేసయ్య జీవము కలిగిన మాటలు అన్నలోనే పలికించాడండి. ఈ రోజుల్లో ఇటువంటి ప్రవక్తలు ఉండడం చాలా అరుదండి. ఎందుకంటే దేవుడు స్పష్టంగా అన్నలోనే పలికిన మాట మనం విశ్వాసముతో ఎదురు చూస్తే కంపల్సరిగా 6 నూరైనా 100 ఆరైనా దేవుడు అన్నలోనే పలికిన ప్రతి మాట కూడా స్పష్టంగా నెరవేరుతుంది. అది నేను అనుభవించాను, విశ్వాసంతో ఎదురు చూశాను. అందరిని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావం దేనికి చెల్లించుకుంటూ మరి అన్ననే దేవుడు తన ప్రణాళిక చొప్పున ఎలాగుంచాడు, అన్నని ఇంకా బాగా బలంగా వాడుకోవాలని, ఇంకా నన్ను కూడా ఇంకా దేవుడు తన ఇష్టమైన రీతిలో ఏం కోరుకుంటున్నాడు ఆ విధంగా జీవించేలాగా ఉండాలని నా కోసం కూడా ప్రార్థన చేయమని కోరుకుంటూ ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.